నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది రేటు పెరుగుద్దా తగ్గుద్దా అనేది. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మనకి export ఉందా లేదా అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. చాలామంది నా వీడియోలు చూసే ప్రతి ఒక్క రైతులకి తెలిసి అనమాట. ఉన్నది ఉన్నట్లు ఫ్యాక్ట్గా మాట్లాడడం నాకు అలవాటు అనమాట. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే వాళ్ళు అమ్ముకోవచ్చు, లేకుంటే వదిలేయచ్చు అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లుందంటే మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ ఎలక్షన్స్ అయిపోయినాక రేట్స్ అనేవి పెరగాలి. అంటే పెరగాలి అంటే ఎక్స్పోర్ట్స్ లభించాలి. ఎక్స్పోర్ట్స్ లభించాలంటే ముందుగా మనకు ఇంకా వీళ్ళ ప్రమాణ స్వీకారాలు కూడా అయిపోలేవు. ఎందుకు ఈ మేజర్ ఇష్యూ వచ్చేసి మనకి ఎలక్షన్లు అంటే ఈ డబ్బు తీసుకురావడానికి కానీ పంపించడానికి కానీ మనకు చాలా మందికి ఈ వ్యాపారస్తులకి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకే ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకున్నా అంటే ఈ ఎలక్షన్లు ఉంటాయో పోతాయో అది పక్కన పెడితే ఈ మిర్చికి export అనేది మనకి ఎక్కడా కనిపించడం లేదు. అసలుకి కొద్దిలో కొద్దికి కొన్ని సీడ్స్ కన్నా వస్తుందిలే అని ఆశించుకున్నాము. అయినా కూడా ఈసారి వచ్చే పరిస్థితి అయితే లేదు. ఇది క్రాప్ హాలిడే కూడా చాలామంది అన్న చెప్పండి మీ వీడియోలో చాలామంది రైతులు తగ్గుతారు, ఇంతమంది ఉన్నారు కదా అని అదే ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్పడం. ఎందుకంటే ఒక 10 ఎకరాలు ఉన్న రైతులు ఒక 2-3 ఎకరాలు 4 ఎకరాలు పెట్టమని చాలామందికి అయితే విజ్ఞప్తి చేయడం జరిగిందనమాట. ఈసారి అవే పంటలు కాకుండా మనకు ఉద్యానవన పంటలు ఉన్నాయి, అవి వేసుకున్నా కూడా మంచిగా లాభపడవచ్చు. పెట్టుబడి తక్కువ ఉండొచ్చు కానీ రాబడి ఎక్కువగా ఉంటుంది. ఆ పంటలు అయితే వేసుకోండి అనమాట. ఈ మిర్చి బదులు మనకు ఉద్యానవన పంటలు అంటే కంది, పప్పు శనగ, వేరుశనగ, మనకు ఇలా తదితర పంటలు ఉన్నాయి. అలసందలు, కుసుములు ఇలాంటి ప్రత్యామ్నాయ పంటలు అయితే ఉన్నాయన్నమాట. చాలామంది ఈ మిరప వేసిన రైతులు పీనట్ వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు. ఎందుకంటే పీనట్ అంటే వేరుశనగ, వేరుశనగ వేసినట్లయితే మంచి దిగుబడులు అయితే వస్తాయి. ఎందుకంటే భూమిలోన మనకు సారవంతమైన ఎరువులు అయితే వేసింటాము మిరపకి. అవే ఎరువులు దీనిపైన ఎఫెక్ట్ చూపించి మనకు ఎకరానికి 12 నుంచి 14 క్వింటాలు అయితే సాధించవచ్చు ఈ పీనట్ కూడా. ఇక మిర్చి సంగతి చూసుకున్నట్లయితే ఈ export అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ లేవన్నమాట. ఎందుకంటే చాలామంది రైతులను, ఈ వ్యాపారం చేసే అంగన్ల వాళ్ళని, పైనున్న ఢిల్లీ, ఈ ముంబై మార్కెట్ నుంచి వచ్చే వ్యాపారస్తులను అడిగినా కూడా ఇదే సిచ్యువేషన్ అయితే కంటిన్యూ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లోన మనకు export అనేది ఎక్కడా కనిపించడమే లేదనమాట. ఎందుకంటే export ఉన్నట్లయితే export వస్తుందన్న ఛాన్సెస్ ఉంటే గిన వ్యాపారస్తులు ముందుగానే కొనుక్కొని వాళ్ళకున్న <clears throat> నిల్వ శాతం పెంచుకుంటున్నారు అనమాట. అంటే ఏసీల్లో కానీ ఎక్కడున్న వాళ్ళు ఇక్కడ మనకంటూ నిల్వ శాతాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏసీల్లో పెట్టుకున్నాము. వాళ్ళకైతే అక్కడ అవైలబుల్ ఉన్నాయి, కొని పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే export వచ్చే ఛాన్స్ ఉంటే ముందుగానే ఒక 2000 3000 అనేది పెరుగుతుంది అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే తగ్గింది, బాగా చూసుకోండి. ఒక 3 వారాల నుంచి మనం వీడియోలు చేయకముందు 3 వారాల కింద నుంచి అన్న అమ్మండి అని వీడియో చేశాను. ఆ 2 వారాలు బాగా నడిచింది, ఇంకా అయినాక తగ్గిపోయింది అనమాట. తగ్గిపోయింది, ఇంతవరకు అయింది, రేట్ అనేది రైజ్ కాలేదనమాట. ఈ export వచ్చే ఛాన్సెస్ అయితే లేవు, బాగా గమనించండి. ఎందుకంటే రైతులందరికీ అదే మొత్తుకొని చెప్తున్నా ప్రతి ఒక్క వీడియోలోన రేట్ వచ్చిందంటే వదలొద్దండి, వదలొద్దండి. ఇప్పుడు కానీ 30,000 32,000 అడిగితే డబ్బీ కానీ ఇవ్వచ్చు, సముఖంగా ఇవ్వచ్చు. కడ్డీ కానీ బాగా చూసుకున్నట్లయితే 25 నుంచి 26,000 అడిగినారంటే ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలకి ఇది మనకు మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు, మీడియం క్వాలిటీలు ఎందుకు చెప్తున్నా అంటే మీడియం క్వాలిటీలు అంటే అవి ఆరెంజ్ కలర్ ఉంటాయి, అవి 20, 22 పోతుంటాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. దీంట్లో కాటికి చూసుకున్నట్లయితే మనకు 2043 మంచి డిమాండ్లోనే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి క్వాలిటీలు 16 నుంచి 17,000 అన్న పోతున్నాయి. ఇది చాలా అద్మానంగా ఉందన్నమాట. కడ్డీకి దీనికి కడ్డీకి 2043కి వ్యత్యాసం అంతా 3-4 వేలు 5 వేలలోనే తేడా కొడుతుంది. ఎందుకంటే దాన్ని తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, దానికి డిమాండ్ అట్లే నడుస్తుంది అనమాట. కాస్త కూస్తో 2043కే బాగుందని చెప్పుకోవాలి. చాలామంది ఈ సంవత్సరం అమ్ముకోకుంటే మళ్ళీ సంవత్సరం వచ్చే పంట వస్తుంది, మనం అమ్ముకోవాలా లేదా అని కామెంట్ చేస్తున్నారు. అది మీ ఇష్టం అండి. ఉన్న ధరలు అయితే నాకు తెలిసి ఇదే బెస్ట్ రేట్ అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ వస్తుందిలే ఒక 20,000 వస్తుంది, 25,000 వస్తుంది అని చెప్పొచ్చు. ఈ 2043కి కూడా అవన్నీ అయితే దరిదాపుల్లో కూడా లేవు. బాగా ఆలోచన చేసుకోండి. కొన్ని ఉత్తమ మాటలు 4 మాట్లాడినాడు అవి అయిపోయా వీడియో చేసుకొని లైక్లు సబ్స్క్రైబ్లు చేసుకున్న రైతులు వస్తే మనకు అయిపోదు. ఆడ చెప్పిన దానికి ఒక 1000 2000 డిఫరెన్స్ ఉంటే పర్వాలేదు, కానీ ఒకటేసారి 5,000 వస్తుంది 10,000 వస్తుంది అనేది అదైతే వాస్తవం లేదు. మీరు ఏమాత్రం ఆ పొరపాటు చేసి మీరు ఇబ్బందికి గురి కావద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తున్నాను, అన్న అమ్మండి అన్న, అన్న అమ్మండి అని. ఒక మనము వీడియోలోన లింక్ కాల్సే ఇస్తాను, వీడియో లింకు. చాలా వీడియోలో కూడా చెప్తుంటాను ప్రతి ఒక్క వీడియోలోనే అన్న రేట్ వచ్చిందంటే వదలొద్దండి అమ్మండి అని. ఎందుకంటే పోయినసారి అయితే పెట్టుకోండి అని కూడా చెప్పాము చాలామంది రైతులకి. పెట్టుకొని మళ్ళీ నవంబర్కి వచ్చేపాటికి అమ్ముకోండి అని చెప్పాము. చాలామంది రైతులు పెట్టుకున్నారు, అమ్ముకున్నారు అనమాట. ఎందుకంటే పోయినసారి డిమాండ్ అనేది ఎక్కువ ఉండే, అంటే సరుకు ఎక్కువ ఉంది, డిమాండ్ తక్కువగా ఉందన్నమాట. డిమాండ్ ఎక్కువ ఉందన్నమాట. సరుకు తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉంది. ఈసారి సరుకే ఎక్కువ ఉంది, డిమాండ్ అసలు లేదనమాట. అన్ని డిమాండ్లోనే నడుస్తున్నాయి. డబ్బి కానీ కడ్డీ కానీ పెరగాల్సిందే ఈ నెలలో, అయినా కూడా పెరగలేదు. మళ్ళీ ఇప్పుడు పెట్టుకొని మళ్ళీ అక్టోబర్ నవంబర్ వరకు వేచి చూడాలంటే చాలా మందికి ఇబ్బందిగా అవుతుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ పెట్టుబడి టైము, ఈ మిరప అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం అనమాట. ఎందుకంటే చాలామంది ప్రతి ఒక్క రైతు మిరప మీదే డిపెండ్ అయి ఉన్నారనమాట. ఇప్పుడు కానీ మనం చూసుకున్నట్లయితే గుత్తలు కానీ మనం చేనులు లేని రైతులు, ఒక ఎకరా 2 ఎకరాలు లేని చేను రైతులు కూడా, సొంతంగా సొంత పొలం లేని రైతులు కూడా <clears throat> చాలామంది ఇబ్బంది పడి డబ్బులు అధిక వడ్డీలకు తీసుకొని వచ్చి సాగు చేస్తున్నారు. ఆ పని మటుకు దయచేసి మొక్కి చెప్తున్నాను, ఈ మిరప మీద చాలామంది ఈసారి అయితే ఆధారపడొద్దండి. ఎందుకంటే చాలా మటుకు లాస్లోనే నడుస్తుంది మార్కెట్. ఈ లాస్లో నడిచినప్పుడు మీరు అధిక వ్యయం వెచ్చించి ఈ మిరప సాగు చేయాలని ఏ దేవుడు చెప్పడు. మీరు ఉద్యానవన పంటలు కానీ ఉన్న పనికి వెళ్ళినా కూడా మంచిగా ఉంటాం, కానీ అప్పులు చేసినామంటే దానికి మించిన యముడే లేడు. అదొకటి గుర్తించండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక రైతుగా మనం అనుభవిస్తున్నాం కాబట్టి మనకు అర్థమవుతుంది. ఈ ధరలు అయితే వచ్చినాయంటే 30 నుంచి 32 ఫస్ట్ వదిలేసేది నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడైతే మనకు పెరిగే ఛాన్సెస్ అయితే లేవు. వచ్చినా కూడా ఒక 2-3 వేలు వస్తే పెద్దదే అనమాట. ఎందుకంటే మనం అమ్ముకునేటప్పుడు మనకు ఆశ ఉండొచ్చు, అత్యాశ మటుకు ఉండకూడదు. అదొకటి గమనించండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. Arjun vlogsను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఉంటాను మరి. అలాగే వీడియో నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చిందంటే నచ్చిందనేది, లేకుంటే లేదండి. ఎందుకంటే ఎవరికన్నా కానీ నచ్చితేనే చూడాలి, నచ్చుకోకుంటే వద్దు. ఉంటాను మరి.